అయ్యా నువ్వు వాయించరా, అవి వాయించు. దీంట్లో ఎవరు అనుకుంటే అవి వాయించు. బాబా
అల్లుడు,
ఒకదానికి అడ్వాన్స్ ఇస్తే రెండో తెలియదురా.
ఆహా, నువ్వు పట్టుకుంటావా?
వాయించురయ్యా, వాయించురా, నీ ధర పెడతయ్యా.
ఏ ఆపు! ఎంతసేపు అరిగిపోయిన దగ్గర వెవ్వె వెవ్వె అని వాయిస్తావు?
రాజీ, ఇది తొందరపడే సమయం కాదు. ఇలాంటి వాటికి ఎంతో ఓర్పుగా నేర్పుగా తెలివిగా బిహేవ్ చేయాలి. అందుకోసం మనం తెలివిని ఉపయోగించుకోవాలమ్మా.
దేనికి? ఏది ఒరిజినల్ ఏది డూప్లికేటో కనుక్కోవడానికి. పట్టడానికి తెలివి కాదమ్మా, ధైర్యం కావాలి.
అమ్మాయి, అవి పావులే. అయ్యో
రజనీకాంత్ లా బ్యాగ్ భుజాన వేసుకున్నంత మాత్రాన ధైర్యం రాదు. అతిగా ఆశపడే మగాడు అతిగా ఆవేశపడే ఆడది బాగుపడినట్లు చరిత్రలో లేదు. నా దారి రహదారి. Better don't come in my way.
అయ్యా రే బట్టలు ఆపమంటారా రే, రే ఆపరే, వద్దురే.
ఆపా.
అరే ఓ సాంబా, నిన్నే బే.
ఎవరిని? జీ హుజూర్.
నువ్వేం చెప్పావు?
పాము పుట్టులో వేస్తే రాజేశ్వరి నీకు పడుద్దని చెప్పా.
మరి అక్కడ ఏం జరిగిందిరా?
ఒక్క పాముకు నా కర్మకాలు రెండు పాములు వచ్చాయి. రాజేశ్వరి రెండు పాములు బయటేసింది, నీ మొహాన తూ అని ఉమ్మేసింది.
మరి ఇప్పుడు నిన్నేం చేయాలమ్మా?
మంచి మనసుతో క్షమించి వదిలేయాలి.
నీ అబ్బో,
అరే రే, నీకు దండం పెడతా, ఇరవై నాలుగు గంటల టైం, అద్భుతమైన సలహా చెప్తా.
మరి అక్కడ ఏమన్నా తేడా పడితే?
నాకు నేనే ఊరేసుకొని చచ్చిపోతా.
క్షమించాను పో, నువ్వేసుకరా.
Thank you. అంతే. ఏ లగ లగ లగ్నక లగ ఏ ఏ ఏ ఏ ఏ.
నువ్వు తన్నిన తన్నులకి అసలు ఐడియాలే ఇవ్వద్దనుకున్నాను, కానీ నేను ఇప్పుడు ఇవ్వబోయే ఐడియా నీ జీవితాన్నే మార్చేస్తుంది అల్లుడు. దాని పేరు పెళ్ళాం గొళ్ళెం.
ఆహా, పెళ్ళాం గొళ్ళెం, మనం వెళ్దాం.
తొందరరా, దూర్పు దూర్పు దూర్పు. ఎవరు లేరులే, ఎవరు లేరులే. దూర్పు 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 దూర్పు. రండి. అయ్యయ్యో, అన్యాయం, అక్రమం, దారుణం, ఇక్కడ ఘోరం జరిగిపోతుంది.
ఏమిట్రా?
నా కూతుర్ని మానభంగం చేస్తున్నాడు దుర్మార్గుడు.
ఎవడ్రా వెధవా?
ఎవడా? నీ కొడుకే.
నాలుడా?
ఆ నీ అల్లుడే. వాడికేం పోయే కాలం వచ్చిందో ఈ పాడుబుద్ధికి.
ఏం జరిగింది బాబాయ్? ఏం జరిగింది?
ఏం జరిగిందా? స్నానం చేయడానికి నా కూతురు బాత్రూంలో దూరింది. వెంటనే నా అల్లుడు కూడా బాత్రూంలో దూరాడు.
అయ్యయ్యో,
ఊరుకో బాబాయ్, హ్యాపీగా స్నానం చేసి బయటకు వస్తారు అంతే కదా.
జరిగే స్నానం కాదురా, మానభంగం. నా కూతురు బతికేం కావాలి? దాన్ని ఎవడు పెళ్లి చేసుకుంటాడు?
అయితే ఇప్పుడు ఏమంటావు?
నాకు న్యాయం జరగాలి, న్యాయం జరిగి తీరాలి.
ఊరుకో బాబాయ్, ఏదో ప్రపంచంలో మన ఊర్లో ఎక్కడ జరిగినట్టు ఏదో చిన్న విషయానికి వచ్చేస్తాడులే.
చిన్న విషయమా?
అంతే కదా.
చిన్న విషయమా? చిన్న విషయమా ఇది? ఆ ముఖం చూడు, ఆ ముఖం చూస్తే తెలియడంలా ఏదో ఘనకార్యం చేశాడని.
పరువు తక్కువ పని చేసావు కదరా.
నోట్లో నాలుక లేనట్టు ఎంత అమాయకంగా చూస్తున్నాడు చూడు. జరిగిన దానికి ఏం సమాధానం చెప్తాడు కనుక్కోరా.
బాబాయ్ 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 బాబాయ్, ఎక్కువ ఎఫెక్ట్.
ఏమిటి అన్నిసార్లు పిలిచావు? ఓహో
వాడిని ఇంకొక మాట అన్నా నేను ఊరుకోను. వాడెవడు? పంచగట్టని పెదరాయుడు, తల నెరవని భారతీయుడు. నీ బిడ్డకు న్యాయం చేస్తాడు, తాళి కడతాడు.
అబ్బా బాబా, వెర్రి పగలవాడు అయినా ఎంత న్యాయం చెప్పావురా.
తీసుకురా తాళి, తీసుకోరా తాళి, తీసుకో, కట్రా.
రెడీగా ఉంది తాళి.
ఎక్కడైతే అమ్మాయిని చూసావో అక్కడే కట్టు తాళి, అక్కడే చేసుకో శబరం. వెళ్ళు, వెళ్ళరా.
వెళ్ళరా వెళ్ళా.
ఏం జరుగుతుంది అక్కడ?
ఏంటి నా కూతురు ఇక్కడుంది, మరి లోపల ఉంది ఎవరు?
ఏంటి, ఏం జరుగుతుంది ఇక్కడ? చెప్పు.
ఏం లేదమ్మగారు, లోపల నేను స్నానం ఆడుతా ఉంటే బాబు గారు గబుక్కుని వచ్చేసారు అమ్మగారు.
లోపల అమ్మాయి ఉంది అనుకోలేదు, నువ్వు అనుకొని అదే ఎవరు లేరు అనుకున్నాను.
ఏంటి? చిచి, నీకంత కోరిక ఉంటే పెళ్లి చేయమని అడగొచ్చుగా. ఎందుకీ వంకర బుద్ధులు? ఇంటి పరువు బజారుకిడుస్తున్నావు. నాన్న, ఇంటికి పెద్దవాడివి, నువ్వైనా కాస్త బుద్ధి చెప్పొచ్చుగా.
చెప్పటానికే ఉందమ్మా అది.
అది కాదు రాజీ.
చిచి, నేను చూస్తుంటే తేలు జరులు పాకినట్టుంది.
నీకంత కోరిక ఉంటే పెళ్లి చేయమని అడగొచ్చుగా, ఎందుకు ఈ వంకర బుద్ధులు? ఇంటి పరువు బజారుకిడుస్తున్నావు. నిన్ను చూస్తుంటే తేలి జరులు పక్కనట్టుంది. ఎప్పుడైనా నీ మొహం అద్దంలో చూసుకున్నావా? ఈ శాతి నాకు గుర్తే లేడు నాన్న. నీకంత కోరిక ఉంటే పెళ్లి చేయమని అడగొచ్చుగా, నీకంత కోరిక ఉంటే పెళ్లి చేయమని అడగొచ్చుగా, నీకంత కోరిక ఉంటే పెళ్లి చేయమని అడగొచ్చుగా.
రాజేశ్వరి,
ఏంటి ఇక్కడికి వచ్చా?
నీతో మాట్లాడాలి.
ఏంటి చెప్పు.
రాజేశ్వరి, నిన్ను చేసుకోవాలని నీ చుట్టూ తిరిగాను. నన్ను మామూలు మనిషిగా కాదు కదా, కనీసం పని మనిషికి ఇచ్చే విలువ కూడా నాకు ఇవ్వలేదు. నా మనసులో నువ్వు మాత్రమే ఉన్నావు రాజేశ్వరి, కానీ నీ మనసులో ఇంకెవరో ఉన్నట్టున్నారు. ఇన్నాళ్ళు నీ మీద ఆశలు పెంచుకుని నీ చుట్టూ తిరిగాను. అదెంత పెద్ద తప్పు ఇప్పుడు నాకు అర్థమైంది. అందుకే నేను తప్పుకుంటున్నాను రాజేశ్వరి.
ఏంటి నువ్వు మాట్లాడేది?
నేను చచ్చిపోతే ఈ ఊళ్ళో ఏడవడానికి నా కోసం చాలా మంది ఉన్నారు.
అయ్యో,
కానీ నువ్వు ఒక్క నీటి బొట్టు రాలిస్తే చాలు, నా ఆత్మ శాంతిస్తుంది.
ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు?
నేను పురుగుల మందు తాగాను రాజేశ్వరి.
బావా, ఏంటి బావా?
చాలు రాజేశ్వరి, బావా అన్న ఈ ఒక్క మాట చాలు రాజేశ్వరి. సంతోషంగా చచ్చిపోతానమ్మా.
అయ్యో, ఎంత పని చేశావు బావా? నువ్వు నన్ను ఎంత ప్రేమించావో అంతకు వెయ్యి రెట్లు నేను నిన్ను ప్రేమించాను బావా.
అయ్యయ్యో అయ్యయ్యో, ఈ ఈ విషయం ముందు తెలుసుంటే ఇంత పని జరిగేది కాదమ్మా.
నువ్వు చేసే వెకిలి పనులు పెళ్లికి ముందే నీ చేత మానిపించాలని నువ్వంటే ఇష్టం లేనట్టు నటించాను బావా.
అయ్యో అయ్యో రాజేశ్వరి,
కానీ మరి ఇంకా లేదు బావా. అయ్యో, నువ్వు లేకుండా నేను బ్రతకలేను.
అయ్యో అయ్యో రాజేశ్వరి, లేదమ్మా,
మా బావని కాపాడండి. పురుగుల మందు తాగేశాడు. మా బావని కాపాడండి.
సమయం మించిపోయిందమ్మా. అయ్యో రాజేశ్వరి,
అయ్యో, మా బావని కాపాడండి.
అమ్మా రాజేశ్వరి, అంతా అవుతుంది, అనవసరంగా నువ్వే కంగారు పడద్దు.
అయ్యయ్యో కష్టం అమ్మా.
బుల్లబాకి ఏం కాదు.
ఏంటి నువ్వు అనేది?
ఆయన వాళ్ళకం చూస్తే ఏదో అగాత్యం చేసుకున్నాడో తెలిసి ఖాళీ పురుగుమందు డబ్బాలో థమ్సప్ పోసిచ్చా.
కరెక్టే, తాగేటప్పుడు పురుగుల మందేంటప్పా థమ్సప్లా ఉంది అనుకున్నా.
అవును, నువ్వు మయకం వచ్చినట్టు కళ్ళు తేలేసి నా ఒళ్ళో ఎలా పడ్డావు?
అవును, ఎలా పడ్డాను?
ఏయ్, అదే నేను అడిగేది.
అంటే విషం తాగేవాళ్ళు అలాగే ప్రవర్తిస్తారు కదా, అందుకే అలా ప్రవర్తించా.